ఈ కమిటీలో బాధ్యతలు తీసుకోవాలి, తప్పనిసరిగా తీసుకోవాలి. ఈ నారాయణ స్వామి గారిని కూడా రాయాలి. తర్వాత తలారి నరసింహులు గారు గట్టిగా చెప్పారు. ఎంత గట్టిగా చెప్పారంటే, మనకు ఐకమత్యమే లేదండి, ఐకమత్యం కోసం మనం చేయాలి, ఐకమత్యం కోసం మనం పనిచేయాలి, డెఫినెట్ గా చేద్దాం. మనం అందరం చేసే పని ఇది. ఇది సందర్భం. మనం అందరం కూడా లీడర్లుగా, ఇప్పుడు నేను చెప్తున్నటువంటి వాళ్ళందరూ కూడా లీడర్లుగా తయారవడానికి కూడా ఇది అవకాశం. బీసీలు దీన్ని వాడుకోండి. బీసీలు అందరము ఐకమత్యంగా అన్ని కులాల వాళ్ళం కూడా కలిసి ఉండటానికి కూడా అవకాశం ఇదే. కాబట్టి తప్పనిసరిగా గట్టిగా చెప్పినటువంటి మన నరసింహులు గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాం. అట్లానే లక్ష్మీనారాయణ గారు చైతన్యం లేదని చెప్తా ఉన్నారు. ఈసారి పది మందిని కాదు ఇరవై మందిని తీసుకొస్తానని కూడా చెప్తున్నారు. ఒక్కొక్కడు పది మందిని తీసుకురావాలని చెప్పారు లక్ష్మీనారాయణ గారు. ఏది లక్ష్మీనారాయణ గారు, మీరు కూడా దీంట్లో భాగస్వామ్యం వహించండి, తప్పనిసరిగా ఉండండి. లక్ష్మీనారాయణ గారిని కూడా పెట్టుకుందాం మనం. ఈ అంతే కమిటీ ఒక మంచి పద్ధతిగా చేసుకోవాలనే ఆలోచన తప్పనిసరిగా చేద్దాం. ఓకే.
గోవిందరాజు.
తర్వాత వెంకటరమణ గారు రెడ్డి సభలకైతే బాగా పోతారు. రెడ్డి సభలు, కమ్మ సభలు వాటికైతే బాగా జనం పోతారు, కానీ మనది ఇదిగా ఉందని చెప్పారు. వాస్తవం అది. మన సమాజం ఆ విధంగా తయారై ఉంది, ఆ విధంగా ఉన్నారు. మనం మనం మర్చుకోలేదు, మనం చేసుకోవట్లేకపోతున్నాం. సో మనం దాని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం చేద్దాం, మీరు కూడా దీంట్లో ముందుగా ఉండండి. తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యత తీసుకునే విధంగా ఉండండి. మీరు కూడా తీసుకుంటారు. తర్వాత కేశప్ప గారు, కేశప్ప గారు చెప్పారు ఒక విషయం, మంచి విషయం చెప్పారు. కేశప్ప గారు చెప్పింది ఏంటంటే, మనోడి మీదే మనకి కోపం. అసలు మనోడి దగ్గర ఏం మైనస్లు ఉన్నాయో, ఈడు అసలు ఎట్లుంటాడు, ఈడు ఎవరితో ఎట్లా మాట్లాడుతుంటాడు, ఈడు ఏం చేస్తున్నాడు, ఇదే కావాలి మనకి. ఎదుటోడి మీద కాదు. కరెక్ట్గా చెప్పాడు. ఆ గోవింద మీద అది ఇది మాట్లాడుతూ ఉంటారు. వాస్తవం అది. మన వాడు సమాజంలోకి వచ్చాడు అంటే అతన్ని మనం సపోర్ట్ చేయాలి తప్ప అతన్ని ఎప్పుడు కూడా ఇతను అట్లా అట్లా ఇట్లా అని మాట్లాడకూడదు. దాన్ని తప్పనిసరిగా బాగా చెప్పారు అది మన కేశవ్ గారు. కాబట్టి దయచేసి ఇవన్నిటి కూడా అందరూ మనం గమనించాలి. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు దగ్గర ఒక్కొక్క ఆలోచన, ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క సబ్జెక్ట్ ఉంది. మేమే మేధావులం కాదు, మేము ఇక్కడ కూర్చున్నాడు మేము చెప్పిందే కాదు. చూడండి ఎంతవంటి విషయాలు చెప్పారు. అందుకే అందరితో మాట్లాడాలి, మనమే అందరూ మాట్లాడాలి, మనం అందరం పంచుకోవాలి, పంచుకొని అందరం కలిసి మనం ప్రయాణం చేయాలి. అందుకోసమే మాట్లాడమని. తర్వాత రామాంజనేయులు గారు, ఆ అందరికీ అందరం కలిసి నడుద్దామని చెప్పారు, క్లియర్గా బాగుంది. అట్లానే విజయ్ కుమార్ గారు లీడ్గా, టీచర్ గారు టీచర్ గారు కూడా బాగా చెప్పారు. మీరు కొంచెం మన వాళ్ళందరికీ కూడా సపోర్ట్ చేస్తూ, మీరు కమిటీలో లేకపోయినా కానీ తప్పనిసరిగా ఇది అవసరం. ముఖ్యంగా టీచర్లకే ఈ ఆలోచన రావాలి, చందగణ అనేది చాలా ముఖ్యం. అట్లానే ఆ తర్వాత మన రమణ గారు కంప్లీట్ చేశారు. అట్లానే శ్రీరామ్ గారు కూడా మంచి ఇది చెప్పారు. ఇక గోవర్ధన్ గారు, గోవర్ధన్ గారిని మేము ఒక ప్రచార కమిటీలో పెట్టుకుందాం అనేది ఒక ఆలోచన ఉంది. అది స్టేట్లోనూ జిల్లాలో కూడా మాట్లాడుకుని అందరం మాట్లాడుకుని ఒక నిర్ణయం చేద్దామనేది ఒక ఆలోచన నేను ప్రపోజల్ చెప్తా ఉన్నాను. తప్పనిసరి.
బత్తల శ్రీనివాస్ బత్తల శ్రీనివాస్ గౌడ్.
శ్రీనివాస్ గౌడ్ మీరు మాట్లాడలేదుగా, ఒక్క నిమిషం మాట్లాడండి. మీరు కూడా మాట్లాడండి. ఏదో మనం పంచుకోవడమే, మనం అందరం కలిసి మీ అభిప్రాయాల గురించి మన గురించి మాట్లాడుకోవడం, పంచుకోవడం.
అదేనా?
ఇక్కడ అందరూ మాట్లాడుకో చూడండి ఎంత బాగా మాట్లాడారు మన వాళ్ళందరూ.
మనమంద మీరు.
పని చేయట్లే. పని చేయట్లే. పని చేయనా?